ఈరోజు మనం పరాశర మహర్షి కోసం తెలుసుకుందామండి. ఈయన కోసం ఆల్రెడీ shakti మహర్షి స్టోరీ చెప్పినప్పుడు, ఆయన కోసం చెప్పినప్పుడు ఈ పరాశర మహర్షి తాలూకా వివరాలు చాలా తెలుసుకున్నారు. కానీ ఇంకా విపులంగా ఈరోజు తెలుసుకుందామండి. ఈయన ఏంటంటే Vasishta ఉడికి మనవడండి, shakti మహర్షికి కొడుకు, vyasa మహర్షికి తండ్రి. దీన్ని బట్టి చూడండి, Vasishta ఉడు, shakti మహర్షి, vyasa మహర్షి ఈ ముగ్గురు ఎంత గొప్పవాళ్ళు. కాబట్టి వీళ్ళ ప్రకారం చూసుకుంటే ఈయన ఎంత గొప్పవాడు, ఎంత మహర్షి అని చెప్పి అర్థమవుతుందండి. ఒకప్పుడు కల్మషపాదుడనే రాజు వేటాడి వస్తూ దారిలో కనిపించిన shakti మహర్షిని పక్కకు తప్పుకోమని చెప్తాడండి. ఎందుకంటే ఆయనకి ఎదురుగా ఉన్నాడని చెప్పేసి. మహర్షి అప్పుడు చెప్తాడు, బ్రాహ్మణుడు ఎదురొస్తే నమస్కరించాలి కానీ ఇలా వెళ్ళిపోమని చెప్పడం మంచిది కాదు, తప్పు కదా అని చెప్పి చెప్తాడనమాట. అయితే ఆ మాటలకి రాజు కోపం వచ్చి కర్రతో కొట్టేస్తాడు. కర్రతో కొట్టిన వెంటనే రాజుని ఈ shakti మహర్షి శపించేస్తాడండి, రాక్షసుడు అయిపోవాలని శపిస్తాడనమాట. రాజు వెంటనే రాక్షసుడు అయిపోయిన తర్వాత shakti మహర్షిని అమాంతంగా చంపేస్తాడనమాట. Vasishta ఉడు కొడుకు పోయినందుకు బాధపడుతూ కోడల్ని ఓదార్చి, నీ కడుపులో 12 ఏళ్ల నుంచి ఉండి వేదాలు చదువుతున్న కొడుకున్నాడు కదా, దుఃఖపడుకు అని చెప్పి చెప్తాడండి. అంటే మనకి కడుపులో ఉండడం అంటే 9 నెలలు 10 నెలలు, అలాంటిది 12 ఏళ్ళు ఉన్నారండి ఈయన ఉండి వేదాలు నేర్చుకుంటున్నాడు అనమాట. Vasishta ఉడికి మనవడు పుడతాడు. తాత దగ్గరే పెరుగుతూ ఆయన దగ్గర అన్ని విద్యలు నేర్చుకుంటూ కాలం గడపడం మొదలుపెట్టారండి. ఒకనాడు తల్లిని అడిగి తండ్రి రాక్షసుడి వల్ల మరణించాడని తెలుసుకొని తండ్రిని ఏ రాక్షసులైతే చంపారో వారితో పాటు తన తండ్రిని ఎవరూ అడ్డుకోలేదు, అడ్డుపడలేదని చెప్పి లోకాన్ని నా తపస్సుతో నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడండి. అందుకుగాను Vasishta ఉడు అది తెలుసుకొని పరాశరుణ్ణి అలా చేయడం తప్పని చెప్పి, నీ తండ్రిని చూడాలి అనుకుంటే siva గురించి తపస్సు చెయ్యు, ఆయన నీ తండ్రిని నీకు చూపిస్తాడు అని చెప్పేసి చెప్తారండి. పరాశరుడు తపస్సు చేసి siva అనుగ్రహంతో స్వర్గలోకంలో ఉన్న తండ్రిని చూసి ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ ఆశ్రమానికి వచ్చి తల్లి తాతకి ఇదంతా జరిగిందంతా చెప్తాడండి. పరాశరుడు రాక్షసులను చంపడానికి సత్రయాగం చేయడం మొదలు పెడతాడు. రాక్షసులందరూ హోమాగ్నిలో పడి చచ్చిపోతూ ఉంటారన్నమాట. ఇదంతా చూసిన మహర్షులందరూ వచ్చి పరాశరుణ్ణి, నాయన నువ్వు ఇలా చేయడం తప్పు, ఇది హింస, నువ్వు చేయకూడదు, రాక్షస వంశం నాశనం అయిపోతుంది, లోకానికి ఉపయోగించే పనులు చేయాలి కానీ ఇలాంటి హింసా కార్యక్రమాలు మానేయి అని చెప్పేసి చెప్తారన్నమాట.
మీరు చెప్పింది నేను వినాలి, కానీ ఈ అగ్నిని ఇలా వదిలేస్తే నన్నే తినేస్తుంది కదా అని చెప్పి పరాశరుడు చెప్తాడండి. మహర్షులు దాన్ని హిమాలయాల్లో వదిలేసి రమ్మని చెప్పి సలహా ఇస్తారండి. ఒకనాడు తీర్థయాత్రలు చేద్దామని పరాశరుడు బయలుదేరి యమునా నదికి ఒడ్డుకి వచ్చి దాన్ని దాటడానికి పడవ ఎక్కుతారన్నమాట. ఆ పడవని దాసరాజు కూతురు satyavati, అంటే ఆవిడ మత్స్యగంధి అని కూడా అంటారన్నమాట, పడవ నడుపుతుందండి. ఆమెను చూసి ఇష్టపడి satyavati పూర్వజన్మలో దేవకన్య అని దివ్యదృష్టితో తెలుసుకొని satyavati కి విషయం అంతా చెప్తాడండి. నాకు ఏ దోషం రాకుండా కన్యగానే ఉండేలా వరమిస్తే మీరు చెప్పినట్లు చేస్తాను అని satyavati చెప్తుందండి. పరాశరుడు వల్ల ఈ satyavati కి వేదవ్యాసుడు పుడతాడండి. పరాశరుడు satyavati అడిగిన వరాలు ఇచ్చి కొడుకుని దీవించి వెళ్ళిపోతాడు. vyasa డు కూడా తల్లికి నమస్కరించి తపస్సు చేసుకునేందుకు వెళ్ళిపోతారండి. జనక మహారాజు ఈ పరాశరుడి దగ్గరికి వెళ్ళి ధర్మాన్ని గురించి చెప్పమని ఒకరోజు అడుగుతాడనమాట. పరాశరుడు, రాజా, పండు కావాలంటే దాని గింజ ఎంత అవసరమో మనిషికి కూడా సుఖం కావాలంటే ధర్మం అంతే అవసరం అని అన్ని ధర్మాల గురించి వివరంగా చెప్తాడనమాట. ఇంకా జనక మహారాజుకి చాలా సందేహాలు ఉన్నాయండి. తపస్సు వల్ల ఉపయోగం ఏమిటని చెప్పేసి అడుగుతాడనమాట. రాజా, మనిషి ఇంద్రియాల్ని జయించి ధర్మార్థ కామమోక్షాలు పొందడానికి ఈ తపస్సు ఒకటే కారణం అని చెప్పేసి చెప్తాడనమాట. అదేవిధంగా హింస అహింసల గురించి కూడా చెప్తాడు. జనక మహారాజుకి ఇంకా జ్ఞానాన్ని గురించి కూడా వివరంగా చెప్తాడండి. దీన్నే పరాశర గీత అంటారండి. ఇలా ఈ గీతలాగే మనకి భగవద్గీత, భగవంతుడు భాగవతం కోసం కొన్ని చెప్తాడు కదా అర్జునుడికి, అలాగే ఈ విధంగా పరాశరుడు చెప్పిన గీత ఇది కూడా చాలా ప్రాముఖ్యం చెందిందండి. ఈ పరాశరుడు శిష్యులందరికీ జ్ఞానబోధ చేసేవాడండి. పాపాలు లేకపోతే పుణ్యం వస్తుంది కానీ మోక్షం రాదు. అంటే మనం ఏదో డబ్బులు దానాలు చేసి అన్నదానం చేస్తున్నాం, ఆదానం చేస్తున్నాం అని చెప్పి మనం చేస్తాం కానీ అంటే పాపాలు రాకపోవచ్చు కానీ పుణ్యం వస్తుంది, కానీ మోక్షం మాత్రం రాదు. ఆ మోక్షం రావాలి అంటే ఇటువంటి తపస్సు, అలాగే తీర్థయాత్రలు, దేవుడితో కోసం ఎక్కువ మనం మన జ్ఞానాన్ని అంతా ఉపయోగించి దేవుడి కోసం పరితపించాలండి. మంచి గురువు అంటే మన గురువులు ఎవరైనా చెప్పినట్లు చేసి జ్ఞానం సంపాదించి మోక్షాన్ని పొందాలి, అప్పుడే మళ్ళీ జన్మ ఉండదని ఈ పరాశరుడు చెప్తాడండి. అంటే మరు జన్మ అనేది ఉండకూడదు అనుకుంటే ఇటువంటి జ్ఞానం పొంది మనం తపస్సు చేసుకొని దేవుడి కోసం ప్రార్థిస్తే అప్పుడు మనకి ఈ పునర్జన్మ అనేది ఉండదు.
అదేవిధంగా భద్రసేనుడు అనే మహారాజుకి ఒక కొడుకు ఉండేవాడండి. అలాగే మంత్రికి కూడా ఆ ఇద్దరు పిల్లలు రుద్రాక్షలు వేసుకొని శివుణ్ణి ధ్యానించడం తప్ప బంగారాన్ని పెట్టుకునేవాళ్ళు కారు. పరాశరుడు భద్రసేనుడికి వాళ్ళిద్దరూ అల్పాయుష్కులని చెప్పి శివజపం ఉపదేశించి పూర్తి ఆయుష్ కలిగేలా చేస్తాడనమాట. vyasa భగవానుడు ఋషులందరితోనూ కలిసి వెళ్ళి తండ్రి పరాశరుని అడిగి కలియుగ ధర్మాలు అడిగి తెలుసుకుంటాడండి. దాని పేరే పరాశర స్మృతి. చూడండి, ఇదొకటి గీత తర్వాత స్మృతి. దాంట్లో ఆచారకాండం, ప్రాయశ్చిత్తకాండం ఇటువంటివన్నీ ఉన్నాయండి. ఇంకా ఆయన పరాశర హోరాశాస్త్రం అనే గొప్ప జ్యోతిష గ్రంథాన్ని విష్ణుతత్వం గురించి చెప్తాడండి అందులో అంతా కూడా. ఇట్లాంటి గ్రంథాల్లో మహర్షుల్ని బాగా ఉద్ధరించినట్లుగా చెప్పుకుంటారు. కాబట్టి ఈ పరాశరుడు గొప్ప గ్రంథకర్తే కాదు, గొప్ప మహర్షి కూడా. గొప్ప తండ్రికి, మనవడుగా ఒక తాతకి చాలా పేరు ప్రతిష్టలు తెచ్చిన గొప్ప మహర్షి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చండి. అదేవిధంగా జనక మహారాజు అంతటి వానికి జ్ఞానాన్ని కూడా బోధించాడు. కాబట్టి ఇటువంటి మహర్షుల కోసం మనం చదివినా, తెలుసుకున్న, వినినా, ఆలకించిన, చెప్పిన చాలా మంచి రోజులు, అంటే మంచి వస్తుంది మనకి, మంచి జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఋషుల కోసం, మహర్షుల కోసం తెలుసుకుంటే చాలా మంచిదండి. జై శ్రీరామ్.